నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ఇది మాఘమాసం. ఈ నెల ఇరవై రెండవ తారీఖు గురువారం, pushyami nakshatram. మరి అది guru pushyami yogam కింద కన్సిడర్ చేస్తారు. మరి ఇంత యోగవంతమైనటువంటి ఈ రోజును పురస్కరించుకుని మన సన్ స్పిరిచువల్ సొసైటీని, ఆ బ్రాంచ్ ని, ఒక బ్రాంచ్ ని రాజమండ్రిలో ఓపెన్ చేయబోతున్నారు మన విక్రమాదిత్య గారు. మరి దీనికి సంబంధించిన మరిన్ని వివరాలని ఇవ్వడానికి మనతో పాటు ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు విక్రమాదిత్య గారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సూర్యోస్మి సార్, ఎలా ఉన్నారు?
సూపర్ అమ్మా. మీ అందరి అభిమానంతో చాలా హ్యాపీగా ఉన్నాను.
కార్యక్రమాలన్నీ ఎలా జరుగుతున్నాయి సార్?
అద్భుతంగా జరుగుతుంది. మన చిక్కవారం స్వామివారి కళ్యాణం అద్భుతంగా జరిగింది. అనుకున్న దానికన్నా జనం బాగా వచ్చారు. చాలా దూరాల నుంచి కూడా రావడం జరిగింది.
ఎంతమంది వచ్చారు సార్ సుమారుగా?
సుమారుగా పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల దాకా అమ్మా.
బాబా
అంటే అది చిన్న ప్రాంతం, చాలా ఊరు విరిచి ఆ చివరు ఉంటది కదా, ట్రాన్స్పోర్ట్ లేకపోయినా వ్యయ ప్రయాసాలు కోర్చి వచ్చారు.
బాబా అవును.
వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా లభించింది.
<laughs> బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. చాలా చాలా సంతోషం సార్.
అందరూ నిన్ను అడిగారమ్మా, నువ్వు రాలేదు, పోయిన సంవత్సరం వచ్చావు, ఈ సంవత్సరం రాలేదు.
<laughs> Thank you. అభిమానానికి కృతజ్ఞతలు. ఎప్పుడూ ఉంటుంది, నా మనసు అక్కడే ఉంది ఖచ్చితంగా.
అవును అవును.
ఎందుకంటే మా వారు కూడా గుర్తు చేశారు, గుర్తుందా పోయిన రథసప్తమికి మనం అక్కడ ఉన్నాము అని తను కూడా గుర్తు చేశారు. నా మనసు అక్కడే ఉంది. <laughs> ఆ స్వామి ఆ స్వామి భక్త ఆంజనేయ స్వామిగా కొల కొలువు తీరున్నటువంటి ఆంజనేయ స్వామి ఆ పాదాల చెంతనే నా మనసు ఉంది.
అవును.
<laughs> ఆ రోజున మరీ మరీ గుర్తు చేసుకున్నాను మిమ్మల్ని, ఆ ప్రాంతాన్ని.
<laughs>
ఆ రోజు ఆ అక్కడ వచ్చినటువంటి భక్త ఆ సంద్రా సముద్రాన్ని అని అనొచ్చు, అంతమంది వచ్చారు అప్పుడు కూడా.
అవును అవును అవును.
మళ్ళీ ఈసారి కూడా అదే జరిగింది. ఒకసారి నాకు ఆ వీడియోలు అవి ఏమైనా ఉంటే ఈ వీడియోలో కూడా ప్లే చేస్తాను, నాకు ఇవ్వండి సార్.
పంపిస్తాను, ఇప్పుడే పంపిస్తానమ్మా.
<laughs> అద్భుతం అద్భుతం.
చాలా బాగా జరిగింది. అదే
అయితే ఇప్పుడు నేను ఆల్రెడీ ఇంట్రడక్షన్ లో చెప్పాను, మనం కూడా మాట్లాడుకున్నాం. మళ్ళీ ఒక్కసారి మాఘమాసంలో guru pushyami yogam వస్తోందని చెప్పి దానికి సంబంధించిన వీడియో కూడా పబ్లిష్ అవ్వడం జరిగింది, చూస్తూ ఉన్నారు మన ప్రేక్షకులు. అయితే ఈ అద్భుతమైనటువంటి ఈ రోజును పురస్కరించుకుని మీరు మన సన్ స్పిరిచువల్ సొసైటీకి సంబంధించిన ఒక బ్రాంచ్ ని రాజమండ్రిలో ఓపెన్ చేయబోతున్నారు.
కుటుంబ సభ్యులు
దానికి సంబంధించి ఒకసారి చెప్తారా?
తప్పకుండానమ్మా. అంటే ఇప్పుడు ఊరు ఊరా సూర్య కళ్యాణం, ఇంటింట ఆదిత్య హృదయం, ఈ సంకల్పంతో వెళ్తున్నాం. అదే స్వచ్ఛమైన ఆధ్యాత్మిక ఆదివారాలు అంతటా రావాలంటే అది ఒక్కడి వల్ల కాదు, అది వ్యక్తి వల్ల కాదు, వ్యవస్థ వల్ల అవుతుంది.
ఎగ్జాక్ట్.
దానికి మన RedTv వేదిక అయింది.
<laughs>
మీ వంతు సహకారాన్ని పద్మిని అందిస్తున్నావు.
ఎప్పటికప్పుడు అది నా అదృష్టంగా భావిస్తాను.
అదే పద్మిని అంటేనే వికస వికసన.
<laughs>
ఆ వికసనతో, ఆ నవ్వుతో, ఆ అందరిలో ఆ చైతన్యాన్ని తీసుకొస్తున్నావు కాబట్టి ఆ మనం ఇప్పుడు రాజమండ్రిలో ఆ దీన్ని బ్రాంచ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది.
Thank you. ఆహా.
ఇక్కడ రెగ్యులర్ గా ప్రతి ఆదివారం అరుణ పారాయణాలు, త్రిచ విధానంలో నమస్కారాలు, మహాసౌర హోమాలు మనకి రెగ్యులర్ గా జరుగుతాయి, జరగాలి.
అలాగే కేవలం ఒక రాజమండ్రితో ఆగిపోకుండా ఇది ప్రతి ఊర్లోనూ ఒక ఆధ్యాత్మిక సంస్థ ఉండాలి. అది ఎవరికి వాళ్ళే ఒక గ్రూప్ గా ఏర్పడి సుమారు ఒక పన్నెండు మంది ఒక గ్రూప్ గా ఏర్పడి స్టార్ట్ చేస్తే ఇది ఈ ఈ మాఘమాసంలో వచ్చే guru pushya yogam కాబట్టి ఇది అత్యంత మహిమాన్వితమైంది.
అవును.
సుమారు పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకి మనం ఇక్కడ కార్యాలయాన్ని ప్రారంభిస్తున్నాం.
ఖచ్చితంగా. ఓకే, ఎక్కడ సార్ రాజమండ్రిలో ఎక్కడ ఎగ్జాక్ట్గా?
అలాగే ఇది డిమార్ట్ కు దగ్గరలోనమ్మా.
నాకు లొకేషన్ ఇస్తారా?
ఆ నేను లొకేషన్ అక్కడ కాంటాక్ట్ మనకి ఇక్కడ ఇక్కడ ఉండి ఈ సంస్థను చూసుకోవడానికి అడపా ప్రసాద్, లక్ష్మీ నైనక, సత్యవాణి గారు వీరి ఆధ్వర్యంలో ఈ కార్యాలయం నడిపింపబడుతుంది.
షూర్.
వాళ్ళే ఉండి చూసుకుంటారు. అలాగే ఇప్పుడు
మీరుంటారు ప్రత్యేకించి రేపు ఇరవై రెండో తారీఖు మీరు అక్కడ ఉంటారు.
ఆ ఇరవై రెండు ఉంటాను. ఇరవై ఐదవ తారీఖు వచ్చే మా ఆదివారం ఇక్కడ అరుణ పారాయణం, త్రిచ విధానంగా నమస్కారాలు, ఆ సౌర పారాయణం, అరుణ హోమం, లక్ష్మీ గణపతి హోమం ఇవి ఉంటాయి. ఇక ప్రతి ఆదివారం రెగ్యులర్ గా ఇక్కడ మన కార్యాలయంలో ఇవి జరిపింపబడుతూ ఉంటాయి. ప్రత్యేక తిథులు వాటిలో మనం సందర్శిస్తూ వెళ్ళొస్తూ ఉంటాను, మన వాళ్ళందరూ అక్కడ ఉండాలని.
అద్భుతం.
అలాగే ఇది నా సంకల్పం ఏంటంటే ఈ రోజే ఎవరికి వారు ఒక గ్రూప్ గా ఏర్పడి వాళ్ళ ఇల్లే ఒక సన్ స్పిరిచువల్ సొసైటీ, ఇది అందరిది, ఇందులో ప్రతి ఒక్కరూ సభ్యులే, నేను కూడా ఒక సభ్యుణ్ణి.
తప్పకుండా. అవును అవును.
కొంచెం ప్రత్యేకమైనటువంటి పాత్ర ఇవ్వబడింది ఇక్కడ. ఎవరికి వాళ్ళుగా వాళ్ళ వాళ్ళ ఇళ్లలో మొట్టమొదటిగా ప్రారంభించేస్తే మనం అందరం కలిసి మళ్ళీ ఒక కార్యాలయాన్ని ఏ ఊరికి ఆ ఊరు ఏర్పాటు చేసుకోవచ్చు.
అవును అవును సార్,
అంటే ముందు ఫస్ట్ సంఘటితం అవ్వాలి. ఐకమత్యమే మహాబలం, ఆరోగ్యమే మహాభాగ్యం.
కరెక్ట్ కరెక్ట్. రైట్.
అందుకని ఆ సమయానికి అందరూ కూడా స్వామివారి ఫోటోను పెట్టుకుని వాళ్ళ ఇళ్లలో మినిమం ఒక పన్నెండు మంది గ్యాదర్ అయ్యి ఆదిత్య వ్రత పారాయణం ఆ మూడు సార్లు చేయడం ద్వారా ఆ రోజు guru pushya yogam ఉంది కాబట్టి ఆ గురువుగా గురువు యొక్క అనుగ్రహం మనకి పరిపూర్ణంగా లభిస్తుంది.
అవును.
ఇక్కడ మేం చేసేటువంటి బృహస్పతి హోమం, లక్ష్మీ గణపతి, మహాలక్ష్మి, బృహస్పతి, ఆ pushyami నక్షత్రానికి హోమం ఉంటుంది.
ఆ రోజున
ఇది మన వాళ్ళందరికీ కూడా ఆ బ్లెస్సింగ్స్ అందజేయబడతాయి.
తప్పకుండా.
అలాగే గ్రూపులుగా ఏర్పడిన వాళ్ళు మనకి ఆ మన ఎలాగో వాట్సాప్ నెంబర్ వెయ్యండి, రెగ్యులర్ గా మనం తీసేసాం కదా ఆ number nine eight five four seven nine double four double four. ఆ దానికి వాట్సాప్ గ్రూపులుగా ఏర్పడి ఆ గ్రూపు అందులో ఉండే సభ్యుల పేర్లు వాళ్ళ వీలైతే ఫోటోలు కూడా పంపించమనమ్మా.
అలాగే సార్, తప్పకుండా తప్పకుండా. మీరు తర్వాత దాన్ని మనం చూపించే ప్రయత్నం చేయొచ్చా?
ఆ అందరు పెట్టిస్తాం మనం అందరికీ చూపిస్తూ, ఎందుకంటే ఇది అందరూ చేసేది. చాలా మార్పు వచ్చింది, అద్భుతంగా జరుగుతుంది. రేపు ఇరవై మూడో తారీఖు ఇక్కడ కవిటంలో అతి అతిరుద్ర యాగం జరుగుతుంది.
కవిటం అంటే ఎక్కడా?
రావులపాలెం అక్కడ దగ్గరలో, రావులపాలెం నుంచి లోపలికి వెస్ట్ గోదావరి కవిటం అని ఇంచుమించు పది రోజులుగా జరుగుతోంది.
ఓకే.
సుమారు చాలా భారీగా ఖర్చు పెట్టి చేస్తున్నారు. ప్రతిరోజు ఏదో ఒక మూర్తికి కళ్యాణం, సూర్య వెంకటేశ్వర కళ్యాణం, రాములవారి కళ్యాణం, శివ కళ్యాణం, ఇలా లక్ష్మీనారాయణ కళ్యాణాలు కూడా జరుగుతున్నాయి.
బాబా.
మన సన్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో ఇరవై మూడవ తారీఖు ఆ అక్కడ సూర్య కళ్యాణం నిర్వర్తిస్తున్నాం మనం.
అద్భుతం అద్భుతం. ఈ ఆదివారం అయితే, వచ్చే ఆదివారం.
ఆ, మనకి ఇరవై రెండో తారీఖు గురువారం pushyami, శుక్రవారం ఇరవై మూడో తారీఖు శుక్రవారం చేస్తాం.
గురు పుష్యం. ఇరవై మూడో తారీఖా కళ్యాణము?
ఆ, ఇరవై మూడో తారీఖే చేసేస్తాం. అంటే ఇరవై నాలుగుతో అక్కడ కార్యక్రమాలు ముగింపబడుతున్నాయి,
ఆహా, ఓకే ఓకే ఓకే. పౌర్ణమికి ముందు రోజుతో ముగింపు. ఓకే, రైట్.
ముగింపగలుగుతున్నారు. అంటే ఇంకా ఇది ఇలా వ్యాప్తి చేసుకుంటూ సూర్య ఆరాధనలు, సూర్య కళ్యాణాలు, సూర్యనారాయణమూర్తి వైభవం అది అందరికీ వెళ్ళాలి అంటే ఇది అందరూ ఏకం అవ్వాలి. ఇది మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి ఐక్యతకి మారుపేరుగా నిలవాలి. సూర్య కుటుంబం అంటే ఇది మహాసముద్రం అన్నట్టు ఉండాలి.
Hundred percent hundred percent right right. అద్భుతం సార్.
దీనికి దీనికి నీ సహాయ సహకారాలు నాకు ఎలాగుంటే నా కుటుంబ సభ్యులు కూడా పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకి ఎవరి ఇళ్లలో వాళ్ళు స్వామివారి పటం నుంచి ఆ తులసిమాల మీకు మీకు తోచినది వేసి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించండి.
తప్పకుండా
ముహూర్త సమయం అది.
పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకి తర్వాత ఆదిత్య హృదయం పారాయణం చేయమంటున్నారు.
ఆదిత్య హృదయ పారాయణం యథాశక్తి మూడు ఇక పన్నెండు సార్లు అనేది అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మీరు గ్యాదర్ కొంచెం గోధురవ ప్రసాదాన్ని స్వామివారికి నివేదన చేసి ప్రారంభించండి.
రైట్.
ప్రతి ఆదివారం కూడా అందరూ ఏకం అవ్వాలి, సత్సంగంగా కూర్చోవాలి, ఆదిత్య హృదయ పారాయణాలు జరగాలి.
తప్పకుండా సార్. అయితే ఇది ఇప్పుడు ఒకవేళ ఆ రోజు గురువారం కాబట్టి ఆఫీసులు ఉండే వాళ్ళు ఉంటాయి ఉంటారు, ఇంట్లో ఉండే వాళ్ళకైతే కుదురుతుంది. కానీ మరి ఆఫీసుల్లో కూడా ఉన్న వాళ్ళు వినియోగించుకోవాలి సమయాన్ని అంటే ఏం చేయమంటారు?
అద్భుతంగా ఆ సమయానికి పదకొండు పదకొండు యాభై ఐదుకి సంఘటితం అయిపోయి మీరు మీరు మనస్సంకల్పం చేసేసుకుని ఆ అక్కడ కళ్ళు మూసుకుని నామస్మరణ చేసుకోండి.
యాభై ఐదు
తర్వాత ఒక గ్రూప్ గా ఏర్పడండి, చేసేయండి, అయిపోతుంది.
సాయంత్రం అయినా చేసుకోవచ్చు కదా అలా అయితే.
హ్యాపీగా చేసేయచ్చు. ప్రారంభించేసి ఆ సమయానికి మనసు ఇళ్ళ ఇళ్లలో ఉన్న వాళ్ళు ఇళ్లలో గ్రూపులుగా ఏర్పడండి.
ఓకే ఓకే, చక్కగా తప్పకుండా తప్పకుండా
ఆఫీసుల్లో ఉన్న వాళ్ళు ఆఫీసుల్లో మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకుని మనం ఇక్కడ ప్రారంభిస్తున్నాం అని అనుకోండి, అంతే.
తప్పకుండా తప్పకుండా ఖచ్చితంగా మన వాళ్ళందరూ కూడా వినియోగించుకుంటారు ఆ సమయాన్ని. ఎందుకంటే మీరు ఇందాక చెప్పినట్టుగా అత్యంత మహిమాన్వితమైనటువంటి మాసము మాఘమాసం, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇలాంటి కాంబినేషన్ తో రావటం అనేది అది ఈశ్వర కృపగా భావిస్తూ ఖచ్చితంగా ఆ
ఎందుకంటే ఆధ్యాత్మిక కేంద్రాలకి గురుబలమే కావాలి.
అవును
కాబట్టి ఈ గురుపుష్య యోగాన్ని మనం ఈ మాఘమాసంలో గురుపుష్య యోగాన్ని ఒక అద్భుతమైనటువంటి సంకల్పంతో భారతదేశం యొక్క అభ్యున్నతి మన చేతుల్లో ఉంది.
రైట్.
మనం ఇక్కడ చదివే ఆదిత్య హృదయ పారాయణం ప్రపంచాన్ని రక్షిస్తుంది, రాబోయే పెను ప్రమాదాల నుంచి మనల్ని కాపాడుతుంది.
తప్పకుండా తప్పకుండా. ఎవరో కోసం మనం చేయటం కాదు, మనం ఆపదలో ఉన్నప్పుడు ఎవరో ఒకరు మనల్ని ఆదుకుంటే బాగుండు అనే పరిస్థితి వస్తుంది, ప్రతి ఒక్క జీవికి వస్తుంది.
అవును
అలా మనకి ఆదుకునే నాథుడు ఎవడైనా రావాలి అంటే ముందు మనం బ్యాంక్ బ్యాలెన్స్ ఉంచుకోవాలి కదా పుణ్యకార్య కార్యాల ద్వారా.
అవును అవునమ్మా.
సో ఖచ్చితంగా ఇలాంటి మహిమాన్వితమైన రోజుల్ని ఖచ్చితంగా మన వాళ్ళు వినియోగించుకుంటారు. ఆ మన బ్రాంచ్ కూడా చక్కగా రాజమండ్రి కేంద్రంగా మొదలు కాబోతోంది కాబట్టి, ఆల్రెడీ హైదరాబాద్ లో ఉంది, రాజమండ్రిలో కూడా మొదలు కాబోతోంది. అది కూడా దేదీప్యమానంగా అంతకంతకి రోజు రోజుకి ఆ వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కంగ్రాచులేషన్స్ సార్.
అలాగే Thank you తల్లి. అలాగే మనకి చిక్కవరం ఒకటి ఉంది, అలాగే విల విలసవల్లిలో ఉంది. అంటే బ్రాంచ్లుగా ఓపెన్ చేయలేదు కానీ మనం వెళ్ళొస్తూ ఉన్నాం.
వెళ్ళొస్తూ ఉన్నారు.
అది మనం పబ్లిక్ గా అనౌన్స్ చేయాలి, త్వరలో కూడా చేస్తాం దాన్ని.
చే అవును అవును
ప్రస్తుతం అయితే మొట్టమొదటి బ్రాంచ్ రాజమండ్రిలో ప్రసాద్ లక్ష్మీ నైనిక
వాణి రైట్ రైట్ అద్భుతం సార్.
సత్యవాణి గారి ఆధ్వర్యంలో చేస్తున్నాం.
వారికి కూడా నా అభినందనల్ని తెలియజేయండి. చాలా చాలా సంతోషం.
తప్పకుండా
మీరు త్వరగా తిరిగి వస్తే ఇంకా బోల్డెన్ విషయాలు కూడా మాట్లాడుకోవాల్సి ఉంటుంది.
తప్పకుండా.
కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా చేసుకుని రండి.
ఓకే తల్లి, ఓకే తల్లి, thank you అమ్మా, thank you.
Thank you sir. ఉంటాను సార్, నమస్తే.
నమస్తే నమస్తే. సూర్యోస్మి.
అద్భుతం. సో ఇరవై రెండవ తారీఖు guru pushyami యోగాన్ని పురస్కరించుకుని మరి మన విక్రమాదిత్య గారి ఆధ్వర్యంలో ఇలాంటి క్రతువులన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఆయన ఎక్కడున్నా ఆయన మనసు మనతోటే ఉంటుంది ఖచ్చితంగా, మన కోసమే. ఇప్పటికిప్పుడు నాకు ఫోన్ చేసి ఇలా మనం చేద్దాము, అందరూ వినియోగించుకోవాలి, ప్రత్యేకించి వినియోగించుకోవాలి అని చెప్పడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా ఈ అద్భుతమైనటువంటి సమయాన్ని ఉపయోగపరచుకుందాం. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.